అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఈ రోజుకి ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడపడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ జీవితం ఈరోజు అందమైనటువంటి మలుపు తిరగబోతుంది. ఒత్తిడి మీకు ఉన్నప్పటికీ కూడా దాన్ని తొలగించే ప్రయత్నాలు చేయండి. చిన్నపాటి అనారోగ్యాన్ని మరి పొందే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అనారోగ్యం కొరకు బాధపడాల్సిన అవసరం లేదు. అది తొందరగానే తొలగించబడుతుంది. మీ చుట్టూన్న వారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి రోజు మీకు మరోసారి పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ దబాయింపు స్వభావం మీ సహోద్యోగులచే విమర్శకు గురవుతుంది. వ్యక్తిగత జీవితంలో సమన్వయం పాటించాల్సి ఉంటుంది. ఈరోజు ఇతరుల సంబంధాల్లో బలోపేతం చేయడం సాధ్యమవుతుంది. మరి చూసినట్లయితే మీకు ఈరోజు ఇబ్బందుల్లో మీరు పడవచ్చును. మీ యొక్క ప్రవర్తన వల్ల మీరు మీ ప్రవర్తనను మార్చుకోవాల్సి ఉంటుంది. ఇతరులతో మీరు మాట్లాడేటప్పుడు మరి మృదువుగా ప్రేమగా మాట్లాడితే మంచిది. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మీకు ఈరోజు ఆ విధంగా చేసినట్లయితే ఫలిస్తుంది, లేకపోతే అంతరాయం కలుగుతుంది. ఈరోజు సంబంధాల్లో మాధుర్యం అనేది పెంచుకోవాలి. మనసులో ఆనందాన్ని అందిస్తుంది. ఈ సమయంలో సహనం మరియు ఓర్పు మీకు కలగడం చాలా ముఖ్యము. ఈరోజు కొంతమంది ముఖ్యులతో మాట్లాడేటప్పుడు మీ ప్రవర్తన మీరు మంచిగా మార్చుకోవాల్సి ఉంటుంది. మరియు మంచి దుస్తులను, తెలుపు రంగు దుస్తులను ధరించడం ద్వారా మీకు చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఈరోజు మీరు ముఖ్యమైనటువంటి పనులలో వెళ్ళేటప్పుడు మరి ఈరోజు మగవారైతే మరి తెలుపు రంగు షర్ట్లను ధరించడం ద్వారా వారి యొక్క కార్యాలు పూర్తవుతాయి. మరి ఈరోజు ఆడవారికి ముఖ్యమైన కార్యాలలో వెళ్ళేటప్పుడు ఈరోజు ఎరుపు రంగు ధరించడం ద్వారా వారికి మేలు కలుగుతుంది. ఈరోజు కొంతమందికి అయితే లక్ష్యం సంబంధిత భయాన్ని తొలగించడానికి ప్రయత్నించాల్సిన అవసరం కూడా వస్తుంది. లక్కీ సంఖ్య యాభై రెండు మరియు లక్కీ కలర్ మరి గోధుమ. ఈరోజు పరిహారంలో చూసినట్లయితే చక్కగా పరిహారం కొరకు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించటం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి, అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.